అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, విద్యార్థులకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ముఖ్యంగా స్కూళ్లలో, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన స్కూల్ అన్నింటిలో కూడా భారీ మార్పులు అయితే చేయబోతున్నారు. కొత్త విధానం అయితే అమలు చేస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలోని ప్రభుత్వ పాఠశాలల్లో భారీ మార్పులు చేపట్టేందుకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నాడు నేడుతో పాటు మరికొన్ని మార్పులు చేసినా అవి ఫలితాలు ఇవ్వడం లేదని భావిస్తున్న ప్రభుత్వం ఇప్పుడు మరోసారి సమూల మార్పులు చేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా విద్యార్థుల యొక్క స్కూల్ యూనిఫామ్ను మార్చబోతున్నారు. అలాగే విద్యార్థులకు విద్యా సంవత్సరం ప్రారంభంలో ఇస్తున్న స్కూల్ కిట్లు కూడా మారిపోనున్నాయని చెప్తున్నారు. అంటే మనందరికీ తెలుసు, విద్యా దీవెన కిట్ అని చెప్పేసి స్కూల్ యూనిఫాము, అలాగే సాక్సులు, ఇంకా మిగిలిన షూస్, టై, స్కూల్ బ్యాగ్ ఇలా కిట్ అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా యూనిఫామ్తో సహా ఇవన్నీ స్కూల్ కిట్లు కూడా మార్చబోతున్నారు. ఇక అలాగే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నాడు నేడు పేరుతో స్కూళ్లలో రిపేర్లు చేపట్టింది. విద్యార్థులకు పథకాలు ఇచ్చింది. దీంతోపాటు విద్యార్థుల సిలబస్ను మార్చేసింది. దాంతోపాటుగా అనేక మార్పులు అయితే చేయడం జరిగింది. పలు స్కూళ్లను రద్దు చేసేసింది. ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపాయని ప్రస్తుతం కూటమి సర్కార్ భావిస్తోంది. అందుకే వచ్చి రాగానే టీచర్లపై భారం తగ్గించేందుకు ప్రయత్నిస్తోంది. దీంతోపాటు పలు మార్పులు కూడా అవసరమని భావిస్తోంది. ఇందులో భాగంగానే వచ్చే ఏడాది నుంచి ప్రభుత్వ ఎయిడెడ్ స్కూళ్లలో చదువుతున్న విద్యార్థుల స్కూల్ డ్రెస్సులు మార్చబోతున్నారు. అలాగే విద్యార్థులకు ఇస్తున్న కిట్లు మారిపోనున్నాయి. కిట్లలో ఇస్తున్న బ్యాగులు నాణ్యత నాసిరకంగా ఉందని భావిస్తున్న ప్రభుత్వం దాన్ని ఇప్పుడు పెంచబోతోంది. అంటే క్వాలిటీ పెంచిస్తారు. అలాగే దీనికోసం అక్టోబర్ మొదటి వారంలో టెండర్లు నిర్వహించి జూన్ 12 నాటికి కిట్లు అందించేలాగా సమగ్ర శిక్ష అభియాన్ ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది. దీన్ని ప్రభుత్వ అనుమతి కోసం పంపింది. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే ఇక తదుపరి చర్యలు అయితే తీసుకోనున్నారు.